హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం sprouts అంటే మొలకలతో బూరెలు ఎలా చేయొచ్చో చూద్దాం. వీటికి ముందుగా మనం ఒకరోజు ముందుగా పెసలు నానబెట్టుకొని ఒక six to eight hours water వంపేసి మొలకలుగా చేసుకోవాలి. మొలకలుగా చేసుకున్న తర్వాత వాటిని కుక్కర్లో వేసుకొని తగినంత Water పోసి టూ విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసి చల్లార్చుకోవాలి. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టి అందులో మనం చల్లార్చుకున్న sprouts వేసుకోవాలి. Sprouts వేసుకున్న తర్వాత తగినంత బెల్లం, అంటే పెసలు ఒక కప్పు తీసుకుంటే మనం బెల్లం తురుము ఒక కప్పు తీసుకోవాలి. ఇప్పుడు బెల్లం తురుము వేసాం కదా, జాగ్రత్తగా స్లోగా కలుపుకోవాలి. అలా స్లోగా కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద అంటేస్తుంది. బెల్లం కరుగుతూ ఉండి పాకంలా వస్తుంది. మధ్యలో మనం ఎలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బెల్లం కరిగి పాకంలో తయారైంది కదా, ఆ పాకంలోనే పెసలు ఉడుకుతూ ఉంటాయి. అలా ఉడికేటప్పుడే జిగురుగా పాకం వస్తుంది. మనం అలా కలుపుతూ కలుపుతూ ఉండ చేసే కన్సిస్టెన్సీ వచ్చిందా లేదో చెక్ చేసుకోవాలి, పాకం చిక్కగా అయిందా లేదో. ఇప్పుడు చూడండి, రెడీ అయిపోయింది. ఇది చల్లారబెట్టుకొని ఉండలుగా చేసుకోవాలి. ఇలా రౌండ్గా సైజ్ ఎంత కావాలంటే అంత సైజులో మనం ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బూరెలు వేయడానికి బ్యాటర్ రెడీ చేసుకోవాలి కదా. నేను ఒక కప్పు మినపప్పు అయితే టూ కప్స్ బియ్యం వేసి పిండి రెడీ చేసుకున్నాను. ఆ పిండిలో మనం కొద్దిగా చింతపండు రసం, చిటికెడు బెల్లం, చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఈ బూరెలు వేయడానికి నేను పొంగడాలు మూడు మూకుడు తీసుకున్నాను. ఆ మూకుడులో సిమ్లోనే పెట్టి పొయ్యి వెలిగించుకొని సిమ్లో ఉంచి మనం మూకుడు పెట్టుకోవాలి. అందులో కొంచెం కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత మనం ఉండలు చేసుకున్నాం కదా, sprouts ఉండలు, ఆ వాటితో మనం బూరెలు తోపులో ముంచి వేసుకోవాలి. ఒక్కొక్కటి నెమ్మదిగా వేసుకోవాలి. ఇది బ్యాటర్ వచ్చేసి బజ్జీల పిండిలా కొద్దిగా థిక్నెస్గానే ఉండాలి. ఇప్పుడు ఇలా అన్నీ వేసేసుకున్నాక ప్లేట్తో క్లోజ్ చేసి ఉంచుకోవాలి. సిమ్లోనే బాయ్ బాయిల్ చేసుకోవాలి. ఆ బాయిల్ అవుతున్నప్పుడే మధ్యలో మనం నెయ్యి పైన యాడ్ చేసుకుంటాం. నెయ్యితో వేస్ చేసుకుంటే రుచి వేరుగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి ఆయిల్ ఖర్చు తక్కువ అవుతుంది. నెయ్యితో చేసుకుంటే టేస్ట్ వేరేగా ఉంటుంది కదా, చాలా టేస్ట్గా ఉంటాయి. నెయ్యి చాలా హెల్తీ ఫుడ్ కదా, అందుకే నెయ్యితో చేసుకుంటే చాలా ఎనర్జీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, పైన అంతా డ్రై అయినట్లుగా అనిపిస్తే మనం టర్న్ చేసుకోవచ్చు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి. మీరు పొడుగ్గా ఉన్న స్పూన్ యూస్ చేస్తే మనకి ప్రెషర్ అది తగలదన్నమాట, తిప్పుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలా అన్నీ టర్న్ చేసేసుకోవాలి. టర్న్ చేసుకున్నాక కొంచెం సేపు ఉంచుకుంటే సరిపోతుంది, ఒక టూ మినిట్స్ అలాగా. ఇప్పుడు తీసేసి అన్నీ సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవచ్చు. సర్వ్ చేసుకునే ముందు వేడివేడి బూరెల్లోనే మనము గుంటలా పెట్టుకొని నెయ్యి పోసి సర్వ్ చేసుకోవాలి. టేస్ట్గా ఉంటుంది బాగా. నెయ్యి వాడడం వల్ల మనకి ఏమీ కొలెస్ట్రాల్ అది వచ్చేయదు, చాలా ఎనర్జీ ఫుడ్, డైజెషన్గా అది బాగుంటుంది. నేతి బూరెలు చాలా టేస్ట్గా ఉన్నాయి. రెడీ చేయండి మీరు కూడా. Thanks for watching. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.